తెలియదు చూసుకోండి దాని ప్రకారంగా మీరు శాంపిల్స్ తీయడానికి మీరు ప్లాన్ చేసుకోండి ఇంతకుముందు మరి డిఎంఓ చెప్పినట్టు సా చెప్పినట్టుగా మరి లెక్క శాంపిల్స్ కన్నా పిఎస్ అనేవి కలెక్షన్ పిఎస్సిలో కూడా కంప్లీట్గా మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ అవ్వట్లేదు అవుతుందా అవ్వట్లేదు ఓపీలో మీకు అంత ఓపీ ఉంటే కనుక అందులో పదిహేను కేసులకి ప్లస్మె తీయాలి అది జరగట్లేదు అంటున్నారు సబ్ సబ్సెంటర్లలో కూడా చేస్తే కనుక మీకు ఇది మీరు రీచ్ సెంటర్ సబ్సెంటర్లో శాంపుల్ కలెక్షన్ తీసే అదే మేస్ అన్ని కూడా మీరు దాని ప్రకారంగా తీసుకోండి ఓపీలో మినిమం ఫోర్ ఏమో ఆర్డెట్ అన్నారు ఇంకా లో వచ్చేసి మీరు ఏదన్నారు అన్నారు అట్లనే ప్రైవేట్ వెళ్ళినా కూడా కొంచెం నార్మల్ అయ్యే విధంగా చూడండి ఓకేనా నార్మల్ డెలివరీలు ఎక్కడ అయితేనే వాళ్ళకి అట్లా మీరు నార్మల్ కావడానికి వాళ్ళకు ఎక్సర్సైజ్లు అయితే అన్నీ కూడా వాళ్ళని కౌన్సిలింగ్ ఇప్పియండి ప్రెగ్నెంట్ వాళ్ళని ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళని అడిపి ఏమంటున్నారంటే పేషెంట్ వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు సిజేరియన్ డేమని అంటున్నారు అవునా మరి మీ ట్రైనింగ్ ఏమైంది మీ అవేర్నెస్ పేషెంట్కి తెలియదు డెలివరీ అంటే ఏంటో తెలియదు ఫీడింగ్ తెలియదు ఏం తెలియదు మీరేం చేస్తున్నారు ఆశ ఏం చెప్పండి సో వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇప్పియాలి ఓకేనా స్టార్టింగ్ రిజిస్ట్రేషన్ నుంచి డెలివరీ మనము డెలివరీస్ సిజీరీలు దాంట్లో ఎక్కువ ఉన్నది కాబట్టి మనం దాన్ని తగ్గించలేకపోయినా అట్లీస్ట్ అది కొంచెం మెయింటైన్ అవుతున్నా కూడా రిజిస్ట్రేషన్స్ మాత్రం తక్కువ కాకుండా చూసుకోండి రిజిస్ట్రేషన్ హండ్రెడ్ కంటే ఎక్కువ తక్కువ ఎవరికి ఉంటే వాళ్ళ మీద ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అవుతాయి నమస్కారం నేను డాక్టర్ రాజశ్రీ డిఎంఎన్ డిఎంఎన్ హెచ్ సమాపర్ ఈరోజు ఆర్మూర్లో ఆర్మూర్ డివిజన్ స్థాయి మెడికల్ ఆఫీసర్స్కి అండ్ సూపర్వైజర్స్ అందరికీ కూడా మీటింగ్ జరిగింది ఇందులో ఇంఫాటిక్ సర్వే గురించి కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అలాగే ఈ ఆర్మూర్ హాస్పిటల్లో ఆర్మూర్ ఏరియా హాస్పిటల్లో మనకు డెలివరీ సంఖ్య అనేది చాలా తగ్గిపోతుంది సో దానికి కావాల్సిన ప్లానింగ్ యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో ప్రతి ఎయిమ్స్ చెకప్ కూడా సరిగ్గా జరగాలి గెనికల్ థర్డ్ థర్డ్ అండ్ ఫోర్త్ చెకప్స్ అనేవి వెనికల్స్తో జరగాలని చెప్పేసి అని వాళ్ళు సూచనలు ఇవ్వడం జరిగింది అలా డెలివరీ కూడా వాళ్ళు ఇక్కడికి తీసుకురావాలి వెనికల్స్ ద్వారా ఒక నార్మల్ అయిపోతే ఇక్కడ అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇంప్రూవ్ చేయడానికి మనం ముందు గతంలో మాదిరిగానే మనకు నెలకు మూడు వందల డెలివరీలు అయ్యేవి ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి దానికి తగు సూచనలు ఇచ్చేసి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ని కూడా చాలా కేర్ఫుల్గా చూసి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ డెలివరీకి తీసుకురావాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది అట్లాగే దీంతోపాటు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్లో హైపర్ టెన్షన్ డయాబెటీస్ సర్వే అన్నది ఈ ఇప్పుడు వచ్చే నెల నాటికి కంప్లీట్గా సర్వే జరిగిపోవాలి అట్లాగే ప్రతి ఎంఎల్హెచ్పి దగ్గర సబ్ సెంటర్ లెవెల్లో కూడా ఆ కేసులన్నీ కూడా గుర్తించి హైపర్ టెన్షన్ డయాబెటీస్ క్యాన్సర్ రకరకాల క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయి ఓరల్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ సర్వైకల్ క్యాన్సర్ కాస్టేడియా అట్లాంటి క్యాన్సర్స్ అన్ని గుర్తించేసి తగుగా వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం అన్ని తర్వాత ఫెసిలిటేట్ చేయడము ట్రీట్మెంట్ మెడిసిన్స్ అయ్యినవి ఇక్కడ మనకు అన్ని అందుబాటులో ఉన్నాయి గవర్నమెంట్లో ప్రజలు వినియోగించుకునే విధంగా తగు సూచనలు ఇవ్వడం జరిగింది ఇది ఈరోజు ఇచ్చిన వాళ్ళ సూచన నమస్కారం అండి నేను డాక్టర్ ఆఫీసర్ ఈరోజు ఆర్మ డివిజన్ మీటింగ్కి గారు ప్రార్ డిప్యూటీ డిహెచ్ఓ రవిష్ గారు రావడం జరిగింది ఈ డివిజన్ బీటింగ్లో మేము డివిజన్ స్థాయి మెడికల్ ఆఫీసర్లకి మరి పారామెడికల్ స్టాఫ్ సూపర్వైజర్ స్టాఫ్ అందరికీ కూడా ఫైలేరియా పైన అవగాహన కల్పించడం జరిగింది ఫైలేరియా కేసులు మనకి ఇప్పుడు పదహారు వందల పదహారు మంది మన జిల్లాలో కొత్తగా కేసులు ఏమి ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఏం లేదు తగ్గిపోయింది లెస్ దాన్ వన్ పర్సెంట్ ఫైలేరియా రేట్ వచ్చింది కాబట్టి మనకి ఫైలేరియా అవార్డు ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది దానికి రాగా కొన్ని రకాల సర్వేలు చేయాల్సిన అవసరం ఉంది ఆ సర్వేలు ఏ రకంగా చేయాలి మరి దానిపైన అవగాహన కల్పించడానికి డివిజన్ స్థాయి సిబ్బంది అందరికీ రోజు అవగాహన కల్పించడం జరిగింది ఫైలేరియాకి సర్వే మనకి వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఫుల్ లెవెల్లో సర్వేలు జరగబోతున్నాయి కాబట్టి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వారిగా అక్కడ కింది స్థాయి సిబ్బంది అందరికీ ట్రైనింగ్ ఇచ్చుకోవాలి అట్లాగే కమ్యూనిటీలో కూడా విలేజెస్లో కూడా ప్రజలందరికీ కూడా దీనిపైన అవగాహన కల్పించి వాళ్ళ తోడ్పాటు సహకారంతో ఈ నైట్ బ్లడ్ సర్వే ఫైల్ అయ్యాక చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని గురించి ఈరోజు బట్టి చేయడం జరిగింది థ్యాంక్ యూ